హలో అండి అందరికీ, ఇవాళ నేనేం స్పెషల్ చేశానో చూద్దురండి. రాగి సంకటి పప్పు. వేడి వేడిగా రాగి సంకటి పప్పు నెయ్యి వేసుకొని తింటే ఆహా, నోట్లో వేసుకోగానే కరిగిపోయిందండి. అలా దీనికి ఎలా చేయాలో చూపిస్తాను. ఒక ప్యాన్ పెట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అవి మరిగేటప్పుడు ఒక చిటికెడు ఉప్పు, తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని ఒక గ్లాస్ వాటర్కి సగం గ్లాస్ రాగి పిండి కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవడమే దీనికండి. కొందరు కొందరు రైస్ వేసుకుంటారు, ఇందులో రైస్ ఉడికేటప్పుడు వేసుకుంటారు, కొందరు ఇలాగా కూడా తింటారు. ఇలా డైరెక్ట్గా రాగి పిండితోనే ట్రై చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా హ్యాండ్కి నెయ్యి వేసుకొని నెయ్యి అంతా రాసుకొని ఇలా ముద్దలాగా చేసుకొని వేడి వేడిగా నెయ్యి పప్పు వేసుకొని తింటే ఆహా, టేస్ట్ అదుర్స్ అండి. అందరూ నాన్ వెజ్తోనే ట్రై చేస్తారు, ఇలా వెజ్తోని పప్పు లేదా ఏదైనా పికిల్తో కానీ తింటే రాగి సంకటి చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేనైతే ఇలా పప్పుతో ట్రై చేశాను, నాకైతే నచ్చేసింది. మరి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.